ఆలుగడ్డ, తోటకూర, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. ఇప్పుడైతే తోటకూర ఆలుగడ్డలు కలిపి వండుతున్నాను. గిన్నె పెట్టి ఆయిల్ అయితే వేద్దాం. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డలు వేసుకుందాం. ఆలుగడ్డలు అయితే మంచిగా ఉడకనియాలి ఆయిల్లో. ఆలుగడ్డలు కాసేపు ఉడికిన తర్వాతనే తోటకూర అనేది వేసుకోవాలి. ఇలా కాసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసి మనం అల్లం పేస్ట్ పెట్టేద్దాం. అల్లం పేస్ట్, అట్లాగే కాస్త పసుపు వేసి కలిపేసి, అల్లం పసుపు ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం తోటకూర వేసుకుందాం. తోటకూర కూడా నూనెలోనే ఫ్రై కానివ్వాలి. ఆ తర్వాతనే మళ్ళీ టమాటా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా ఆయిల్లో ఇట్లా ఫ్రై చేయాలి. కాసేపు మూత పెట్టి మగ్గనియాలి తోటకూర కూడా. తోటకూర కూడా మగ్గిన తర్వాతనే మనం టమాటా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసి మనం మూత పెట్టేద్దాం. తోటకూర ఆలుగడ్డ అయితే ఇట్లా ఫ్రై అయింది కదా, మొత్తం వేగిపోయింది. తోటకూర కూడా కర్రీలో కలిసిపోయింది కదా. ఇప్పుడైతే టమాటా వేద్దాం మనం. టమాటా వేసి మనం కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. కారం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది తోటకూర ఆలుగడ్డ కర్రీ అనేది. ఓన్లీ సపరేట్గా తోటకూర వండితే మనం కారం వేయకుండా బాగానే ఉంటుంది. ఎండుమిరపకాయలు వేసి వండుకున్న, పచ్చిమిరపకాయలు వేసి వండుకున్న తోటకూర బాగుంటుంది. కానీ ఇప్పుడు మనం ఆలుగడ్డలు వేసినాం కాబట్టి కొంచెం అంత కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సపరేట్ కాదు కదా. కొంచెం పచ్చిమిరపకాయలు ఎన్ని కోసినా కొంచెం అంత కారం వేసి మళ్ళీ మూత పెట్టేసేద్దాం టమాటా ఉడకలాగా. ఒక 2 నిమిషాలు మూత పెడితే టమాటా అయితే మొత్తం ఉడికిపోతుంది. ఇక ఎసరు అనేది ఊరి టమాటా కూడా మొత్తం ఉడికిపోయింది. అయితే ఒక్కసారి కలిపేసి ఇట్లా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తోటకూర ఆలుగడ్డ కర్రీ రెడీ. ఇలా కొంచెం పచ్చిపులుసు వేసుకుంటే సూపర్ అంటే సూపర్.